హాయ్ హాయ్ అండి. Hi friends, welcome to. ఇవాళ గురు పౌర్ణమి కదండి, బాబా గారి గురు పౌర్ణమి. చూడండి, బాబాగారి దర్శనం చేసుకోండి అందరూ.
ఏంటంటే ఫోటో తీసుకుంటే ఛార్జ్ అవుతుంది మరి.
నేను టెంపుల్కి వెళ్ళాను.
ఇచ్చేస్తానండి ఛార్జ్.
అంతా కూడా బెలూన్స్
మా అకౌంట్లో.
అమ్మ, దండం పెట్టుకున్న బయటకు వచ్చాడమ్మా.
డెకరేషన్తో చేశారు బాబా గారిని.
అమ్మ, మీరు కొద్దిగా రండి.
బెలూన్స్, బాబా గారిని, ఆంజనేయ స్వామిని బెలూన్స్ అవన్నీ డెకరేషన్ చేశారు. చూపెడతాను చూడండి. అయిగండి బెలూన్స్. పాలాభిషేకం కూడా చేశారు. పాలాభిషేకం పంతులు గారు మాట్లాడుతున్నారు. అదిగోండి చుట్టూ బెలూన్స్ అవన్నీ డెకరేషన్ బాగా చేశారు. నేను వీడియో చేస్తున్నాను
కొట్టకూడదు, ఎల్లి కొట్టకూడదు, రాగానే కొట్టాలి.
చూడండి టెంపుల్.
ఎల్లి కొట్టకూడదు.
అంటే దేవుడి దగ్గర పెట్టలేదు.
అదిగోండి అన్నదానం కూడా చేస్తున్నారండి.
రాలేదు.
అదిగోండి అన్నదానం రాత్రి నుంచి భారీ ఎత్తున అన్నదానం అయింది. ఎక్కువ మంది, చాలామంది వచ్చారండి ఇవాళ. మేము వడ్డించాము. వడ్డించినప్పుడు వీడియో తీయలేదు. బెలూన్స్ చూసారా బాబాగారి, చూడండి బాబాగారు చూడండి, చాలామంది వచ్చారు. ఇది మార్నింగ్ తీసాను నేను. పాలాభిషేకం కూడా మళ్ళీ చేశారు. అదిగో పంతులు గారు బయటే ఉన్నారు. మనం లోపలికి గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు ఈ టెంపుల్. నేను మొత్తం అంతా వీడియో చేస్తున్నానండి. అదిగోండి వంటలు రెడీ అవుతున్నాయి. వంటలు అయ్యి అయ్యండి బెలూన్స్
పొద్దున్న వస్తాను, పొద్దున్న వస్తాను.
చూడసారా బెలూన్స్ ఇవన్నీ. వీడియో నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి.
పన్నెండు పన్నెండు
మా పెద్ద చిన్న పెద్ద అబ్బాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ ఫ్రెండ్స్.
పన్నెండు వస్తాను, రేపు వస్తాను, ఉంటాను, మధ్యాహ్నం వస్తాను.
హాయ్ హాయ్ చూడండి. Bye friends, bye bye
okay.
bye friends, bye friends.